మీరు ఏదైతే గుండగానిపల్లి గురించి చెప్తారో ఫస్ట్ ఆ సబ్జెక్ట్ క్లారిఫై చేస్తా. పిల్లలకి బస్సు కట్టడం వాస్తవమే. బస్సు కోసం మనం బస్సు తీసుకొచ్చాం, కానీ అంతలోపల ఆర్టీసీ బస్సు వాళ్ళే సపరేట్ బస్సు వేయడం జరిగింది. అంటే వెంటనే స్పందించి ఆ బస్సు ఆ రూట్లో తిరుగుతుంది రోజు కూడా, సంతోషం. ఎందుకంటే చాలామంది డ్రాప్అవుట్స్ అవుతున్నారు. ఆ డ్రాప్అవుట్ కాకూడదని గట్టిగా పట్టుదలతో మేము కూడా మన మంత్రివర్యులకి నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళాం. వెంటనే స్పందించి ఆయన కూడా ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఏదైతేనేముంది, ఇప్పుడున్న నాడు నేడు ప్రోగ్రాంలో ఏదైతే మొత్తం అంతా అస్తవ్యస్తంగా తయారు చేసిన, గత ప్రభుత్వం అస్తవ్యస్తంగా తయారు చేసింది మొత్తం స్కూల్స్ అన్నింటినీ కూడా, ఏది కూడా స్కూల్స్ కావచ్చు, కాంపౌండ్ వాల్స్ కావచ్చు, చాలా వరకు టాయిలెట్స్ కావచ్చు, అన్నీ కూడా ఇన్కంప్లీషన్తో పెట్టేసింది. ఎక్కడ కూడా కంప్లీట్ చేయకోకుండా ఏదైతే నాడు నేడులో వచ్చిన డబ్బును కూడా అక్కడ సంబంధించిన కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో దాన్ని కూడా సద్వినియోగం చేసుకోకుండా ఆ డబ్బును కూడా కొంతవరకు మిస్యూజ్ చేయడము. అంటే ఇప్పుడు ఏదైనా ఒక ఎస్టిమేషన్ కోటి రూపాయలు ఉంటుందనుకోండి, కోటి రూపాయల్లో వాళ్ళకి నలభై లక్షలు పెండింగ్ వర్క్ ఉంటే వాళ్ళు ఎనభై లక్షలు డ్రా చేశారంటే బ్యాలెన్స్ ఇంకొక ఇరవై లక్షలు అక్కడ మిస్యూజ్ అయినట్టే లెక్క. ఇలాంటి పరిస్థితులు ప్రతి చోట ఉన్నాయి. ఇప్పుడు అన్నీ కూడా తీశారు. నాడు నేడు స్కూల్లో ఎన్ని కాంపౌండ్ వాళ్ళు పెండింగ్ ఉన్నాయి, ఎన్ని స్కూల్స్ పెండింగ్ ఉన్నాయి, అవన్నీ మనం ఏ విధంగా ఫినిష్ చేయాలి. ఇక ఇప్పుడు ఇంతవరకు ఇంతకు ముందే చెప్తున్నాడు బ్రహ్మసముద్రం ఎంఈఓ ఏం చెప్తున్నా అంటే ఒక ఐదు స్కూల్లో కారుతున్నాయి, పూర్తిగా వర్షాలు వస్తే పిల్లలు కూర్చోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది, వర్షం వస్తే పిల్లల్ని రావద్దని స్కూల్కి రావద్దని చెప్తామని చెప్పి చెప్తున్నారు. అంటే మనం ఎంత అంటే బ్రహ్మసముద్రం మండలం అంటేనే పూర్తిగా పూర్తిగా వెనుకబడిన ప్రాంతం, మనం అక్కడ బార్డర్లో ఉంటున్నాం. అలాంటి చోట మనకి పిల్లలకి ఎడ్యుకేషన్ చెప్పించలేకపోతే వాళ్ళందరూ కూడా డ్రాప్ అవుట్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటే మనం కోరుకుంటున్నాం మన డిఈఓ గారికి, ఖచ్చితంగా మీ ప్రపోజల్స్ మీరు పకడ్బందీగా మీరు మంత్రివర్యులకు పంపించగలిగితే మన ప్రాంతానికి ఆయన ఖచ్చితంగా నిధులు ఇస్తారు. ఆయనకు తెలుసు ఈ ఈ ప్రాంత పరిస్థితులు. ఎందుకంటే గడిచిన ఐదేళ్ళు పూర్తిగా సర్వనాశనం చేశారు. ఏదైతే నాడు నేడు అనే ప్రోగ్రాం పెట్టారో ఆ ప్రోగ్రాంలో ఒక్కటి కూడా ఏ స్కూల్కి వెళ్ళినా ఏ ఊరికి వెళ్ళినా ఒకటే అడుగుతారు, మాది స్కూల్ ఫినిష్ కాలే, మా కాంపౌండ్ వాల్ లేదు, టాయిలెట్స్ లేదు. మాకు ముందే ఖచ్చితంగా అన్ని సకాలంలో అన్ని రెడీ చేసి పైన పై అధికారులకు పంపుతారని, ఎప్పుడైతే పంపిస్తారో మేము కూడా మా మంత్రులు నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి మన ప్రాంతానికి ఏదైతే కళ్యాణదుర్గ ప్రాంతానికి సంబంధించి ఏదైతే ఉన్నాయో అన్ని నిధులు తీసుకొచ్చి అన్ని స్కూల్స్, స్కూల్ కాంపౌండ్ వాల్స్ కూడా ఫినిష్ చేసే ప్రక్రియ ప్రారంభిద్దాం. ఎందుకంటే టెన్త్ క్లాస్ ముఖ్యంగా ఎవరైతే టెన్త్ క్లాస్ విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, బాగా చదువుకోండి, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ బాగా చదువుకొని మంచి మార్కులు మన కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీకే ఒక పేరు ప్రఖ్యాతులు తెచ్చేటట్టు మీరు అందరూ మంచి మార్కులు తీసుకొచ్చి పాస్ కావాలి. పాస్ అయిన తర్వాత మీకు వచ్చే మెరిట్ ప్రకారం కూడా నేను ప్రత్యేకమైన ఎవరైతే మన కాన్స్టిట్యున్సీలో ప్రత్యేకంగా బాగా చదివి రాష్ట్ర స్థాయిలో మార్కులు తెచ్చుకోగలిగితే వాళ్ళకి ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళు ప్రత్యేకమైన బహుమతులు కూడా ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తానని తెలియజేస్తున్నా. ఎందుకంటే మన ప్రాంతం చదువే ముఖ్యం. ఎప్పుడైతే ఈ చదువుకుంటారో వాళ్ళ భవిష్యత్తు రకరకాలుగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మనం చదువు పైన దృష్టి పెట్టి మా వాళ్ళకి ఎంఈఓలకి డిఈఓకి అందరికీ చెప్తున్నాం, మీరు కూడా ఈ ఎప్పుడైతే ఈ ఎగ్జామ్స్ టైంలో పూర్తిగా కాన్సన్ట్రేట్ చేయండి. ఎగ్జామ్స్ బాగా రాసేటట్టు చూడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంటుంది. ఖచ్చితంగా నేను కూడా ఏదైనా చెప్తే నేను కూడా కొంచెం చొరవ తీసుకొని అవకాశం ఉన్న చోట ఏదన్నా నేను కూడా సహకరిస్తానని చెప్తున్నాను.